హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే వంకాయ చింత చిగురు ఫ్రై, లేకపోతే ఇగురు అనుకోండి, చాలా బాగుంటుంది అనమాట. చక్కగా పుల్లటి చింత చిగురు అనుకోకుండా నాకు ఈ సీజన్లో దొరికింది. అలాగే మా చెట్టు వంకాయలు ఇవి అన్నీ తీసేసుకుని ఇలా చిన్న అల్లం ముక్క, మరీ ఎక్కువ కాకుండా దీనిలోకి ఇది వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అసలు వంకాయకి ఇవన్నీ వేస్తేనే బాగుంటుందండి. కొంచెం జీలకర్ర, 4 పచ్చిమిరపకాయలు, ఇంకా మనం కారం ఏమి వేయం కాబట్టి పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఇలా వెల్లుల్లిపాయలు కూడా ఇలా వేసి అన్నీ కచ్చాపచ్చాగానే దంచుకోండి. మీరు లేదా మిక్సీ వేసుకోండి, మీకు రోలు ఇవన్నీ ఇబ్బంది అనుకుంటే. కానీ అది పెద్ద పనేమీ కాదు, కానీ అలా దంచటం వల్ల మంచి రుచి, వాసన చాలా బాగుంటుందండి. ఇలా నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసి అవి వేగిపోయిన తర్వాత మరీ ఎక్కువ నూనె కూడా పట్టదండి ఈ కూరకి, ఊరికే వేగిపోతుంది లేత వంకాయలు అయితే. కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసేసి కొంచెం సేపు వేగాలి. ఉల్లిపాయ మరీ ఎర్రగా వేయించవసరం లేదండి, కొంచెం మనకి తగులుతూ ఉంటేనే బాగుంటుంది. మరీ ఎర్రగా అన్ని కూరలాగా వేయించవసరం లేదు. సగపడి ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ సైజు ముక్కలు లేతవైతే ఈ సైజు కొంచెం పెద్దగా కోసుకోండి, ముదురు అయితే మాత్రం చిన్నగా కోసుకోండి. బయట కొన్నవైతే వెంటనే ఉప్పు వేసేయండి. చిన్న వగరు లాంటిది, కసరు లాంటిది ఉంటుంది కదా వంకాయలో, అది వేసేసి ఉప్పు అంతా కలిసిపోయేటట్టుగా అలా కలిపేసేసుకోండి. మొత్తం కలిపేసేసుకొని మీడియం సగం మీద పెట్టేసి మూత పెట్టుకోండి. ఊరికే మగ్గిపోద్దండి. ఇది మా గార్డెన్లోవి, మీ గార్డెన్లో అయినా సరే తొందరగా మగ్గుతుంది. బయటవైతేనే కొంచెం మనం టైం పడుతుంది. అప్పుడు బాగా సన్నసగ పెట్టండి, ముక్కలు ఇంకా కొంచెం సన్నగా పొడుగ్గా కోసుకోండి, ఇంకా అప్పుడు బాగుంటుంది. ఇలా 2-3 సార్లు మూత పెట్టి మధ్య మధ్యలో కలిపేస్తే సరిపోద్దండి. ఊరికే మగ్గిపోయింది, చూసారు కదా, ఆల్మోస్ట్ మగ్గిపోయింది. మీ వంకాయలను బట్టి ముక్కలు కోసుకోండి. ఇది మరీ ఎక్కువ వేగవసరం లేదు. సగపడి వేగిన తర్వాత ఇప్పుడు ఈ చింత చిగురుని మొత్తంగా ఇలా నలిపేసేసి రెడీగా ఉంచుకోండి. అది నలిపేటప్పటికి ఇలా కలర్ చేంజ్ అయినట్టు కనపడుతుంది, చూసారు కదా. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసేసి, పచ్చిమిరపకాయ ముద్ద ఇవన్నీ వేసేసి రెండు కలిపేసి వేగనిస్తే మీ వంకాయ ముక్కకి ఈ చింత చిగురు అంతా పులుపు పట్టాలన్నమాట. కొంచెం సేపు ఆ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోండి. అంటే వంకాయ మాత్రం 50% ఉడకంగానే వేసేసుకుంటే మనకి ముక్క మరీ ముద్దగా అవ్వకుండా చక్కగా ఇలా విడివిడిగా వస్తుంది అనమాట. ముక్కలు ఇలా విడివిడిగా వస్తుంది. కావాలనుకుంటే ఇలా కొంచెం నీళ్ళు వేసుకోండి, ఆ పులుపు అంతా చక్కగా ముక్కకు పడుతుంది. చాలా కొంచెం నీళ్ళు అయితే సరిపోద్దండి, లేకపోతే ముద్ద కూరలాగా అవుతుంది. మీకు ముద్దలాగా కనుక కూర కావాలనుకుంటే కొంచెం ఇంకో స్పూన్ వాటర్ వేసుకోండి. లేదు ఇలా ఉంటే బాగుంటుంది అనుకుంటే ఇలా ఉంచుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. అందుకే 50% వంకాయ వేగంగానే ఈ అల్లం ముద్ద అంతా వేసేసుకుని ఎర్రగా వేయించేసుకుని ఇప్పుడు ముక్కకి పులుపు పట్టి భలే ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా మంచి టేస్టు, మంచి కాంబినేషన్.